మన పాప నల్లగా ఉందనుకో చాలా క్యూట్గా ఉంది, చాలా బాగా ఉంది. అదే పక్క వాళ్ళ పాప బా బ్లాక్ ఉందనుకోండి ఏమంటారు, అది చాలా నల్లగా ఉంది కదా అమ్మాయి. సో ఈ మైండ్ సెట్ని, అంటే మనది అన్నప్పుడేమో చాలా స్వచ్ఛంగా నీట్గా కనిపిస్తుంది, వేరే అమ్మో అంటాం.
వేరే వాళ్ళదైతే
సో ఆ మైండ్ సెట్ చేంజ్ చేసుకుంటే then everything is going to.
So చాలా సఫర్ అయినావని విన్నా ప్రాచి, ఎందుకంటే I mean so నువ్వు గ్లామర్గా లేవు అని చెప్పేసి కొంతమంది ఈవెంట్ ఆర్గనైజర్లు మాట్లాడడం, సో నా వరకు కూడా వచ్చినాయి చాలా ఉన్నాయి. బట్ రియల్గా హార్ట్ఫుల్గా ఈ రోజు మా మీడియా ముందు చెప్తున్న కేఆర్టీవీ నుండి నేను ఏ రోజు నిన్ను నేనేమి సో అనలేదు. సో నీకు చాలా వరకు చాలా మంది నెగిటివ్గా చెప్పారు. సో నా మెంటాలిటీ ప్రకారంగా చెప్తున్నా. సో అదర్వైజ్గా నేను వేరే వాళ్ళకి హెల్ప్ చేయడానికి ట్రై చేశా, కానీ ఎందుకంటే మేకప్ వేసుకుంటే ఏదైనా చాలా అందంగానే కనిపిస్తారు ఎవరైనా. సో స్టిల్ నేను కూడా కావచ్చు. బట్ ఏంటంటే చాలామంది అనడం వల్ల నువ్వు చాలా సఫర్ అయినావు, అంటే నేను నేను అనుకున్నటువంటిది రీచ్ అవుతానా లేదా అన్న ఫీలింగ్లో కూడా నువ్వు చాలా అక్కడికి స్టాప్ అయిన డేస్ కూడా ఉన్నాయి. సో దాని గురించి మీరు ఏం చెప్తారు? ఆ అన్న వాళ్ళ గురించి కూడా నువ్వేం చెప్తావు? అంటే వాళ్ళకి ఏమి ఇస్తావు నువ్వు ఒక కౌంటర్?
వాళ్ళకి కౌంటర్ ఇవ్వాలని నేను ఎప్పుడు అనుకోను, because their mind set is their mind set, I can't change. ఇప్పుడు నేను చెప్పినంత మాత్రాన వాళ్ళు చేంజ్ అవుతారు అట్లా ఏం లేదు, కానీ అది లోపల నుంచి రావాలి వాళ్ళకి. సో ఇంకోటి ఏంటంటే నేను సఫర్ అయినా అంటే సి క్లయింట్ మెంటాలిటీని ఒక ఈవెంట్ ఆర్గనైజర్, ఇప్పుడు ఒక ఈవెంట్ ఆర్గనైజర్ ఒక ఈవెంట్ని ఒక క్లయింట్ దగ్గరనే తీ తీసుకోవాలి. వాడి బడ్జెట్ ట్వంటీ థౌజండ్ అన్నప్పుడు కూడా మీరు అతనికి ఫార్టీ థౌజండ్ వరకు కూడా గ్రాప్ చేయగలుగుతారు. ఆ ఈవెంట్ని మీరు పెంచుకో పెంచుకునే అది ఉన్నప్పుడు ఒక ఎంసీని ఒక యాంకర్ని వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారంటే మీరు చెప్పాలి, కానీ వాళ్ళకంటే ముందు వీళ్ళే డిసైడ్, అయ్యి ఈమె బ్లాక్ ఉంది, ఈమె నల్లగా ఉంది. సో ఇది ఈ ఈవెంట్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ అవ్వాలి. ఒకవేళ ఆ యాంకర్ ఎందులోనైనా తక్కువగా మాట్లాడుతున్నారు లేకపోతే తక్కువ బేసికల్గా లేరంటే you have to encourage, మీరు ఇది చేంజ్ చేసుకోండి, ఇలా ఉంటే ఇంకా బాగుంటుంది. సో అలా చేసి చూడండి, everyone will be happy. మీరు ఇచ్చిన వాళ్ళకే ఇస్తూ అంటే కొత్త టాలెంట్స్ కావాలి, కొత్త టా కొత్తగా వచ్చే వాళ్ళు కూడా రావాలి, ఎప్పుడు ఉన్న వాళ్ళే ఉండాలి. వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు అనుకుని వాళ్ళు కూడా ఉండాలి, అట్ the same time బ్యాలెన్సింగ్గా ఉండాలి. సో ఈవెంట్ ఇండస్ట్రీలో ఎట్లా అంటే వెళ్ళవా వచ్చిన వాళ్ళకే వస్తాయి, రాని వాళ్ళకి రావు. వీళ్ళు చెప్పేది వింటారు. ఫస్ట్ ఒక పర్సన్ మీతోటి ఎలా ఉన్నారు, మీరు మీ వాళ్ళ ప్రవర్తన ఎలా ఉండండి, దాని మీద మీరు డిపెండ్ అవ్వండి. ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు వంద చెప్తారు, వాళ్ళకి వాళ్ళకి ఏముందో మీకేం తెలుసు,
వంద ఉంటాయి.
వంద ఉంటాయి. సో ఫస్ట్ యాంకర్ బేసికల్గా యాంకర్ ఎన్ని ఇయర్స్ నుంచి ఒక టెన్, ఇప్పుడు నన్ను తీసుకున్నట్లయితే ఒక టెన్ ఇయర్స్ నుంచి ఈవెంట్ ఇండస్ట్రీలో ఉన్నాను. సో టెన్ ఇయర్స్ నుంచి నేను ఉండగలిగాను అంటే there is something in me.
సేమ్ వే వేరే వాళ్ళ దగ్గర కూడా సేమ్ అలాగే ఉంటుంది. సో మీరు వేరే వాళ్ళ గురించి చెప్పేది వినకండి. మీ దగ్గర వాళ్ళు వర్క్ ఎలా చేస్తున్నారు, మీతోటి వాళ్ళు ఎంత ప్రొఫెషనల్గా ఉన్నారు, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్, వాళ్ళ టైమింగ్, వాళ్ళ ప్రెజెంటేషన్, సో ఇవన్నీ కూడా మీరు కన్సిడర్ చేయాలి. అండ్ ఇప్పుడు నన్ను కనుక తీసుకున్నట్లయితే నేను చాలా సఫర్ అయ్యాను అంటే లైక్ గ్లామర్గా లేకపోవడం, దాని skin tone is not in my hands, నేను ముందే చెప్తున్నాను. సో మా మా నాన్న నల్లగా ఉన్నారు, మా అమ్మ ఫేర్, మా నాన్న కలర్ నాకు వచ్చింది, సో నేనేం చెయ్యలేను దానికి. సో దాని గురించి నేను గ్లామరస్ ఫీల్డ్లో ఉన్నందుకు నేను మేకప్ నేర్చుకోవడం జరిగింది అండ్ హెయిర్ స్టైల్స్ నేర్చుకోవడం జరిగింది, నెయిల్ ఆర్ట్ కూడా నేర్చుకున్నాను. బట్ అంటే నన్ను నేను ఎవ్రీ టైం ఆ పొజిషన్లో నేను ఉండడానికి నేను ఏం చేయగలను అది నేను చేయగల చేస్తున్నాను, చే చెయ్యాలని అనుకుంటున్నాను. So at the same time event organizers కూడా అది కన్సిడర్ చేయాలి, అమ్మాయి ఎంతవరకు వెళ్తుంది. సో ఫిట్నెస్, సో ఒక మదర్గా ఉన్న నేను ఇద్దరు పిల్లలు ఉన్నారు, బట్ ఫిట్నెస్ మీద కూడా నేను అంతే కాన్సన్ట్రేట్
అవును, సంతూర్ మమ్మీలానే ఉన్నావు ప్రాచి అసలు.
Thank you దాదా. సో నేను ఫిట్నెస్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. సో ఏదైతే నా చేతిలో ఉందో అది నేను చాలా పర్ఫెక్ట్గా చేయడానికి నేను ట్రై చేస్తున్నప్పుడు at the same time event organizers కూడా సో అన్నీ కన్సిడర్ చేయాలి. లైక్ వాళ్ళు ఏం చెప్తున్నారు అనే దాని మీద జస్ట్ కొంచెం తక్కువ కాన్సన్ట్రేట్ చేసి ఆర్టిస్ట్ దగ్గర ఏముంది, వర్తా కాదా అనేది స్పెషల్గా మీరు చూడాలి. అంటే ఇప్పుడు ఈవెంట్ ఆర్గనైజర్ మనకి ఒక పది ఈవెంట్లు ఇచ్చినప్పుడు ఒకసారైనా మన పర్ఫార్మెన్స్ చూసి ఉంటారు. సో మన పర్ఫార్మెన్స్ మీకు నచ్చినప్పుడు ఒకవేళ క్లయింట్ రిజెక్ట్ చేస్తున్నప్పుడు no she is the one, she can handle your event in a better way అని చాలా బాగా మీ ఈవెంట్ని చేస్తుంది, మేము చూసాము అనేది మీరు చెప్పాలి. అరే వాళ్ళు వద్దన్నారు, you have to promote, మీరు అది చేసి చూడండి, then success అవుతారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మేము నేను బాగా గమనించింది, సో చాలా చాలా పేరున్న యాంకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకంటే కూడా మనం బాగా చేసినా కూడా వాళ్ళకిచ్చే బడ్జెట్కి మనకిచ్చే బడ్జెట్కి చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది.
చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది.
బట్ కంపారబిలిటీ టైమింగ్ కూడా మనం కరెక్ట్గా మెయింటైన్ చేస్తాము. వన్ అవర్ ముందే మనం ఈవెంట్లో ఉంటాము, వాళ్ళ ఈవెంట్ ఇంకా చాలా సక్సెస్ చేస్తాము, అయినా కూడా మనకు అంత పేమెంట్ రాదు. సో if suppose మనం ఈ కోఆర్డినేటర్ కనుక మనకి కోఆర్డినేట్ చేస్తున్నట్లయితే వీళ్ళు మాట్లాడే బడ్జెట్ బాగానే ఉంటుంది, the rest of the package వాళ్ళు తీసుకొని మనకి ఇచ్చే బడ్జెట్ మాత్రమే మనకి ఇస్తారు. This is very very అసలు నచ్చని విషయం అంటే అదే అనమాట.
సో అంటే అట్లా అన్నప్పుడు ఎలా ఫీల్ అయ్యావు ప్రాచి? అంటే
డెఫ్ ఆబ్వియస్లీ మంచిగా అనిపించదు ఒకరోజు, లైక్ ఒకరోజు మొత్తం డే డిస్టర్బ్ అవుతుంది. But again I move ons because they are not in my list అనమాట.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు నీ లైఫ్లో లేరని చెప్పేసి పక్కన పెట్టేసేయాలి అలాంటి వాళ్ళని.
They are not important. వాళ్ళు నాకు అసలు ఇంపార్టెంటే కాదు. ఎవరు నాకు ఇంపార్టెంట్? నా ఫ్యామిలీ మెంబర్స్, నా హస్బెండ్, నా పిల్లలు, మమ్మీ, చెల్లి, వీళ్ళందరికీ నేను చాలా అందంగా ఉన్నాను.
సూపర్.
సో నేను నాకు అదే ఇంపార్టెంట్. వాళ్ళు వాళ్ళు నాతోటి హ్యాపీగా ఉన్నప్పుడు నేను వాళ్ళతోటి హ్యాపీగా ఉన్నాను. వాళ్ళు ఎవరో తెలియదు, And most importantly నేను చాలా హెల్దీగా ఉన్నాను. That is very important. There is no health issue.
ఏం తీసుకుంటావు ప్రాచి రోజు హెల్దీగా ఉండడానికి?
నేను వర్కౌట్ చేస్తాను. నేను అందరూ తినేదే తింటాను. బట్ ఇప్పుడు క్వాంటిటీ కొంచెం తగ్గించాను. సో ఇంకా సందు సందులలో గుసాయించి తినకుండా కొంచెం కంట్రోల్డ్గా తింటే హెల్దీగా ఉంటారు. అండ్ బై బర్త్ నేను స్ట్రాంగ్ అనమాట. సో అది జెనెటిక్స్ ద్వారా వచ్చింది.
సో ఎ- ఎలా రిసీవ్ చేసుకుంటారు క్లయింట్స్ మిమ్మల్ని?
నేను చేసిన ఈవెంట్స్ అన్నీ చాలా చాలా బాగా అయినాయి. ఏదో ఒక ఇన్ ఒక ఇంటర్వ్యూ అటు ఇటు అయింది.
సౌండ్ దగ్గరే ప్రాబ్లమే ఉంటుంది ఏదైనా ఒకటి.
<laughs> లేదు లేదు, నేను చేసిన ప్రతి ఈవెంట్లో నాకు చాలా మంచి పేరు వచ్చింది. లైక్ ఏది ఎక్కడ మిస్ఫేర్, నేను నిన్న చేసిన ఇంటర్వ్యూ కూడా ఆయన నాకు రివ్యూ పంపించారు. So I feel very happy. అంటే ఫస్ట్ ట్రస్ట్ చెయ్యాలి ఒక వ్యక్తిని. మీ ట్రస్ట్ లేక మేము రాగానే ఇలా చూసాం ఈమె యాంకర్ అన్నట్టు చూస్తే ఇట్ అది కాన్ఫిడెన్స్ లెవెల్ పోతుంది. So first you have to trust your work, then and వాళ్ళు ట్రస్ట్ చేయడానికంటే ముందు మన మీద మనకి ట్రస్ట్ ఉండాలి, మనం బాగా చేయగలమని. Then మనం డెఫినెట్గా సక్సెస్ అవుతాం. సి ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ముందు ప్రాచి అనే నేమ్ చాలా తక్కువ తెలుసు అంద అందరికీ, ఓన్లీ కార్పొరేట్ వైపే తెలుసు. సో ఇప్పుడు చాలా మందికి తెలుసు. నేను ఈవెంట్ ఇండస్ట్రీలో అంత ఫేమస్ కాకపోయినా I'm famous in Instagram.
ఏ ఎందుకు ప్రాచి, చాలా ఫేమస్ అసలు నువ్వు.